తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to our channel అండి. ఇప్పుడే అందిన తాజా శుభవార్త. ఈరోజు తారీఖు చూసుకోవచ్చు, 25/4/2025 శుక్రవారం రోజు ఈ న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. Rythu Bharosa డబ్బులు ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4, 5, 10, 15, 20 ఎకరాల వరకు రైతులు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ ఇది ఒక పెద్ద శుభవార్త అనమాట. ఇంకొక 20 నిమిషాల్లో మీ అందరి ఖాతాల్లో డబ్బులు అయితే పడబోతున్నాయి అనమాట. ప్రభుత్వమే స్పష్టంగా చెప్పింది మీ ఖాతాల్లో డబ్బులు అయితే పడుతున్నట్టు. ఎందుకంటే ఇక్కడ Rythu Bharosa విషయంలో చాలామంది రైతులు అయితే ఎదురు చూస్తున్నారు. వీరందరి కోసం మనకైతే డబ్బులు అయితే తాజాగా మళ్ళీ విడుదల చేయడం అయితే జరిగింది. త్వరలో అకౌంట్లో డబ్బులు మీరు ఇక్కడ చూసుకోండి. యాసంగి సీజన్ Rythu Bharosa కింద పెట్టుబడి సాయం అయితే త్వరలో రైతుల ఖాతాల్లో అయితే జమ చేసేందుకైతే ప్రభుత్వం అయితే కసరత్తు అయితే చేస్తుంది. 4 ఎకరాల లోపు రైతులకైతే ఇప్పటికీ సాయం అందగా ఇక్కడ చూసుకోండి, ఆ పైన ఉన్న రైతులందరికైతే మనకైతే ఇక్కడ అందుకోసం 4,000 కోట్లు అయితే ఉందని చెప్పేసి అయితే చెప్తున్నారనమాట. ఆల్రెడీ ఇప్పటికీ 4 ఎకరాల వరకు అయితే పూర్తయింది. మిగతా వారి కోసం అయితే మేము మళ్ళీ విడుదల చేస్తున్నామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుందనమాట. తప్పకుండా ఒకసారి మీకు 4 ఎకరాల వరకు ఇప్పటికి పడ్డాయా లేవా అని చెప్పి ఒకసారి అయితే కామెంట్ చేయండి. ఒకవేళ మీకు డబ్బులు కనుక పడకపోతే మీది ఏ జిల్లా, ఎన్ని ఎకరాల పొలం ఉంది, మీ పేరు మీద డబ్బులు పడ్డాయా లేవా అని చెప్పి అయితే ఒక కామెంట్ చేస్తే మీకు ఎప్పుడు పడతాయని చెప్పేసి నేనైతే స్పష్టంగా అయితే చెప్తానమాట. ఓకే గైస్, ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. అలానే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికైతే షేర్ చేయడం అయితే మర్చిపోకండి. ఇక్కడ చూసుకోండి, Rythu Bharosa అయితే ఇంకొక ఈ రోజు, రేపు, ఎల్లుండి 2-3 రోజుల్లో మీ ఖాతాల్లో జమ చేయడం అయితే జరుగుతుంది. మీకు అందరికీ డబ్బులు కూడా పడడం అయితే జరుగుతుంది అనమాట. డబ్బులు పడ్డ తర్వాత మీకు మెసేజ్ కూడా వస్తాయి, చూసుకోండి. డబ్బులు పడ్డ తర్వాత కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇక్కడ మనకి విడుదల చేశారు కాబట్టి డబ్బులు జమ చేయడంపై ప్రభుత్వం ప్రకటన చేసే అవకాశం ఉంది. అయితే ఇక్కడ చూసుకోండి, జమ చేసే ముందు మళ్ళీ మనకైతే ప్రకటన చేస్తామని చెప్పేసి చెప్తున్నారనమాట. మళ్ళీ ఈ రోజు లేదా రేపట్లో మనకి మళ్ళీ ఒక న్యూస్ వస్తుంది డబ్బులు పడుతున్నట్టు. అప్పుడు మనం చెక్ చేసుకోవచ్చు ఖాతాలు అయితే. అప్పటి వరకు అయితే వెయిట్ చేయండి. ఒకవేళ డబ్బులు పడితే కామెంట్ చేసేయండి. Thanks for watching. Thank you guys. జై హింద్.